హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇక్కడ చూడండి ఏం చూపిస్తున్నానో, నా నేరేడు మొక్క అండి. చూడండి చెట్టు నిండా ఎలా కాయలు ఉన్నాయో. హార్వెస్టింగ్ అయితే రెడీ అయిపోయి. ఇంతకుముందు నేను ఒక వీడియో పెట్టానండి వైట్ నేరేడు పళ్ళు అని. ఇది నేను కొనడం అయితే వైట్ నేరేడు అనే కొన్నానండి. ఈ లీఫ్ చూపి ఇదిగోండి, ఆకు ఇలా వెడల్పుగా ఉంటే వైట్, పొడవుగా ఉంటే బ్లాక్ అని చెప్పి మాకు అప్పుడు అమ్మారు. కాకపోతే ఇవి బ్లాకే అయ్యాయండి, కానీ స్వీట్గా చాలా బాగున్నాయి పళ్ళు అయితే. ఇప్పుడైతే హార్వెస్టింగ్ చేసుకుందాం. చూడండి చక్కగా చెట్టుకే ముగ్గిపోయి రోజు నేను వాటరింగ్ వేయడానికి వచ్చినప్పుడు అయితే ఒక 4-5 పళ్ళు అయితే పడిపోయి ఉంటున్నాయి. ఇదిగో చూడండి, చూపించమ్మా. అదిగో ఆల్రెడీ కింద పడ్డాయి చూసావా. ఇదిగోండి ఇలా ఫ్రూట్స్ అయితే పడిపోతున్నాయి. ఇదిగోండి చక్కగా ముగ్గిపోయి పళ్ళు పడిపోతున్నాయి. ఇప్పుడైతే హార్వెస్ట్ చేస్తాను. మంచిగా చెట్టుకే కలర్ వచ్చి చాలా స్వీట్గా ఉన్నాయండి. నేనైతే ఈ గ్రీన్ వరకు ఉన్నంతసేపు నేను వైట్ నేరేడు అని అనుకున్నానండి. కాకపోతే ఇవి బ్లాక్ అయ్యాయి. మరి ఆ పక్కన ఉన్నది ఏమైనా వైట్ అవుతుందేమో చూడాలి. నర్సరీ వాళ్ళు ఏది చెప్తే అదే నిజం అనుకుంటాం కదా, మనకు తెలియలేదు. 3 ఇయర్స్ ముందు. ఇదిగోండి ఇక్కడ కూడా చాలా ఉన్నాయి. ఇలా పట్టుకుంటే పడిపోయేలాగా ఉన్నాయి, అంత మంచిగా కలర్ వచ్చాయి చెట్టుకి. ఇదిగోండి సైజ్ చూడండి ఎంత బాగా వచ్చాయో. దీనికి నేను మొన్ననే కౌడంగ్ అయితే వేసానండి అన్ని మొక్కలతో పాటు. ఎక్కువగా నేను కౌడంగే వాడుతున్నాను. చూడండి సైజ్ చూసారా. మీలో ఎంతమంది దగ్గర ఈ నేరేడు చెట్టు ఉందండి? కింద కామెంట్స్లో తెలియజేయండి. నేనైతే ఫస్ట్ టైం అండి ఈ మొక్క పెట్టి 3 ఇయర్స్ అవుతుంది, కానీ ఫస్ట్ హార్వెస్ట్. ఇదిగోండి ఇవన్నీ కూడా కలర్ వచ్చాయి ఒకేసారి. చూడండి ఎన్ని వచ్చాయో మీకు చూపిస్తాను లాస్ట్లో. చూసారా ఎంత మంచి కలర్ వచ్చాయో. ఈ మొక్క చూపించినమ్మా. ఇది నల్ల నేరేడు అని ఇచ్చారు నాకు. ఇదిగో ఆకు ఇలా వెడల్పుగా ఉంది చూసారా, ఇది తెల్ల నేరేడు అని ఇచ్చారు. కానీ నాకు ఇది తెల్ల నేరేడు కాకుండా ఈ కలరే వచ్చింది. ఇది ఏ కలర్ వస్తుందో చూద్దాం. ఇంకొన్ని అయితే ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుందాము.
ఓకేనండి, నా హార్వెస్ట్ చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. స్వీట్గా, చాలా స్వీట్గా ఉన్నాయి. ఆల్రెడీ మార్నింగ్ రోజు పడుతున్నాయి కదా, కింద తినేస్తున్నాము. రోజుకి 2-3 అయితే పడుతున్నాయి. మా పాప కూడా వచ్చింది, టేస్ట్ చేస్తుంది. చెట్టుకి ముగ్గునివి చాలా టేస్టీగా ఉన్నాయి. మీరందరూ కూడా ఇలా ఫ్రూట్ ప్లాంట్స్ ఇంట్లో పెట్టుకొని చక్కగా హార్వెస్ట్ చేసుకుంటారని కోరుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. ఈ వీడియో ఎలా ఉందో కూడా, మా హార్వెస్ట్ ఎలా ఉందో కూడా కింద కామెంట్స్లో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.